అందరికీ నమస్తే అండి. హైదరాబాద్ పరిధిలోని జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గ ఉప ఎన్నికకు సమయం దగ్గర పడుతోంది. రేపో ఎల్లుండో షెడ్యూల్ రాబోతోంది, ఎన్నికల నోటిఫికేషన్ రాబోతోంది. సో మేబీ నవంబర్ ఫస్ట్ వీక్లో పోలింగ్ ఉండొచ్చు అనుకుంటున్నారు. నవంబర్ ఫస్ట్ వీక్ లేదా సెకండ్ వీక్లో పోలింగ్ ఉండొచ్చు అని భావిస్తున్నారు. సో ఇక్కడ ఆ మూడు పార్టీలకు కూడా ఆ సీటు ప్రెస్టీజియస్ అయిపోయింది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీకి అది సిట్టింగ్ సీటు. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏమాత్రం దాన్ని వదులుకోవడానికి ఇష్టపడట్లా. మాగంటి గోపీనాథ్ గారు వరుసగా 3 సార్లు గెలిచారు. ఫస్ట్ టైం టీడీపీ నుంచి గెలిచి ఆ తర్వాత 2 సార్లు బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచారు. సో జనంలో మంచి పేరు ఉంది. ఆయన మంచి చేసినా చెయ్యకపోయినా రిసీవింగ్ బాగుంటుంది, ప్లస్ ఎప్పుడూ అందుబాటులో ఉంటారు, ప్లస్ సామాజిక వర్గంలో కాస్త పెద్దలతో పరిచయాలు ఉన్నాయి, ఏమైనా పనులు చేయించగలడు అనేది. అందుకే ఆయన వరుసగా గెలుస్తూ వచ్చాడనమాట. సో అందుకే సిట్టింగ్ సీట్ని కోల్పోవడానికి బీఆర్ఎస్ పార్టీ ఇష్టంగా లేదు. మాగంటి గోపీనాథ్ వాళ్ళ సోదరుడు టికెట్ కోసం ఎంతగా ప్రయత్నించి ఇంటర్నల్గా చాలా పైరవీలు లాబింగులు చేసి ప్రచారం కూడా స్టార్ట్ చేసినప్పటికీ గోపీనాథ్ గారి భార్యకు బీఆర్ఎస్ పార్టీ టికెట్ కన్ఫర్మ్ చేసింది. ఇక బీజేపీకి వచ్చేసరికి ఒక 2-3 పేర్లు బయటకు వచ్చాయి. దీపక్ రెడ్డి అన్నారు, కానీ ఇప్పుడు ఆయనకు కాదు మరో రెడ్డి మరో రెడ్డి ఏదో చూస్తున్నారు. బీజేపీ వాళ్ళు ఇంకా టికెట్ విషయంలో కొలిక్కి రాలేదు. ఒక ఐదు ఆరుగురు పేర్లు లైన్లో ఉన్నాయన్నమాట. అధికార కాంగ్రెస్ పార్టీ ఇక్కడ హాట్ ఫేవరెట్. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో కాంగ్రెస్ పార్టీకే కొంత సాఫ్ట్ ఉంది. ఎందుకంటే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ విషయంలో పునాదులు కూలిపోయే పరిస్థితి వచ్చింది. కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ బలమైన నాయకత్వం ఉంది. శ్రీశైలం యాదవ్ గారి కుమారుడు నవీన్ యాదవ్ ఇక్కడ నుంచి పోటీ చేస్తారనే ప్రచారంతో ఆయన కూడా విపరీతంగా జనంలోకి వెళ్ళడం, క్యాడర్ని రెడీ చేసుకోవడం, కొంత డబ్బులు ఖర్చు పెట్టడం, గ్రౌండ్ సెట్ చేసుకోవడం అంతా చేశారు. కానీ అనూహ్యంగా ఇప్పుడు అతనికి పోటీగా బొంతు రామ్మోహన్ మాజీ మేయర్, ఆయన కూడా కాంగ్రెస్లో సీట్ కోసం ట్రై చేస్తున్నారు. అలాగే సిఎన్ రెడ్డి గారు, ఆయన కూడా సీట్ కోసం ట్రై చేస్తున్నారు. ఇలా వేరే వాళ్ళు ముస్లిమ్స్ కొంతమంది, ఈ నియోజకవర్గంలో 65,000 70,000 ముస్లిం ఓట్లు ఉన్నాయి కాబట్టి ఇది ముస్లిం సీటు, ముస్లిమ్స్కి ఇవ్వండి అని చెప్పి ఇంకొంతమంది సీటు కోసం ట్రై చేస్తున్నారు. ఇలా ఎవరి ప్రయత్నాల్లో వాళ్ళు ఉన్నారనమాట. కానీ గ్రౌండ్ లెవెల్లో క్యాడర్ మద్దతు, క్యాడర్ని తన వైపు తిప్పుకోవడంలో నవీన్ యాదవ్ సక్సెస్ అయ్యారు. అతను కూడా కుర్రాడు, ఎడ్యుకేటెడ్ అవడం, డబ్బులు కూడా బాగా ఖర్చు పెడుతూ ఉండడం, క్యాడర్ కూడా అందుబాటులో ఉండడంతో పార్టీ పెద్దల దృష్టిలో కూడా మ్యాక్సిమం అతనికే ఇచ్చే ఆలోచనలో ఉన్నారు. కానీ ఇతరుల పేర్లు పరిశీలిస్తున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ అనేది అంత ఆషామాషిగా కాదు, ఒకరు ఫైనల్ చేస్తే అయిపోద్ది. ప్రాంతీయ పార్టీ అయితే ప్రాంతీయ పార్టీ అధినేత ఫైనల్ చేసి టిక్ పెడితే అయిపోద్ది. కానీ ఇక్కడ అలా కాదు. కాంగ్రెస్ పార్టీలో రాష్ట్ర పరిశీలకుడు ఉంటాడు, సీఎం ఉంటాడు, పీసీసీ అధ్యక్షుడు ఉంటాడు. వీళ్ళు ముగ్గురు కలిపి ఒక పేర్లు ఫైనల్ చేసి పైకి పంపించాలి. పైన వాళ్ళు ఏఐసీసీ కమిటీ ఉంటుంది, వాళ్ళు అప్రూవ్ చేయాలి. చాలా తతంగం ఉంటుంది ఇదంతా. అయితే ఫైనల్గా ప్రక్రియ ఏదైనా అయినప్పటికీ రేవంత్ రెడ్డి గారు ఎవరికి మద్దతు చెప్తే వాళ్ళే అవుతారు. సో ఇక్కడ రేవంత్ రెడ్డి గారు కూడా నవీన్ యాదవ్కి ఇవ్వడానికి అనుకూలంగా ఉన్నారు.
సో ఇక్కడ ముస్లిం ఓట్లు పోకుండా ముందుగానే అజారుద్దీన్కి ఎమ్మెల్సీ ఇచ్చేశారు. ఆయన గ్రౌండ్ లెవెల్లో మొత్తం సెట్ చేసుకుంటున్నాడు ముస్లిం సామాజిక వర్గం వరకు. కానీ కాంగ్రెస్లోనే ఉన్న ముస్లింలు ఇతరులు కొంతమంది ఎమ్మెల్యే సీటు కూడా ఇవ్వాలని పట్టుబడుతున్నారనమాట. సో మొత్తానికి ఇలా సీటు విషయంలో పంచాయతీ ఉంటే గ్రౌండ్ లెవెల్లో అయితే మాత్రం ఇక్కడ కమ్మ సామాజిక వర్గ ఓట్లు కూడా ఎక్కువ, సెటిలర్స్ ఓట్లు ఎక్కువ. దాదాపుగా ఒక 40% అబోవ్ సెటిలర్స్ అండ్ కమ్మ సామాజిక వర్గం, అంటే సెటిలర్స్లో కూడా కమ్మ ప్లస్ కాపు ఈ సామాజిక వర్గం వాళ్ళు ఎక్కువ ఉంటారనమాట. సో వాళ్ళు గతంలో బీఆర్ఎస్కి ఓటు వేసేవాళ్ళు, గత 2-3 ఎన్నికల్లో కూడా ఆ పార్టీకి మద్దతు పలికారు. కానీ ఇప్పుడు బీఆర్ఎస్లో సమర్థవంతమైన నాయకత్వం లేకపోవడం, ప్లస్ కాంగ్రెస్ పార్టీలో ఈ రేవంత్ రెడ్డి గారి మీద ఉన్న అభిమానం కావచ్చు, అందుకని ఇటువైపు కాస్త మొగ్గు చూపుతున్నారు. అయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఈ టీడీపీ, బీజేపీ, జనసేన పొత్తులో ఉన్నాయి కాబట్టి ఇక్కడ బీజేపీ అభ్యర్థి కనుక బలమైన అభ్యర్థి దిగితే కమ్మ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళకి ఎవరికైనా ఇస్తే కనుక ఇక్కడ సెటిలర్స్ అందరూ కూడా జనసేన అండ్ టీడీపీ కూడా మద్దతు తీసుకొని బీజేపీ అంటే పోటీ ఏది ఆ లైన్లోకి వచ్చే అవకాశం ఉంది, గట్టి పోటీలోకి వచ్చే అవకాశం ఉంది. అప్పుడు ముక్కోన పోటీ తీవ్రమవుద్ది. బీజేపీ కనుక సరైన అభ్యర్థికి మద్దతు ఇచ్చి జనసేన అండ్ టీడీపీ మద్దతు తీసుకుంటే ఇక్కడ TDP vote bank strong, TDP cadre strong, TDP సామాజిక వర్గం స్ట్రాంగ్ కాబట్టి వాళ్ళ మద్దతు తీసుకుంటే అప్పుడు బీజేపీ కూడా హోరాహోరీ ఫైట్లోకి వస్తుంది. అప్పుడు ముక్కోన పోటీ ఉంటుంది. ఈ ముక్కోన పోటీలో ఎవరు గెలుస్తారనేది చెప్పడం కష్టమవుద్ది. బీఆర్ఎస్ పార్టీ మూడో స్థానానికి వెళ్ళిపోయినా ఆశ్చర్యపోక్కర్లేదు. సో ఓవరాల్గా అయితే ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో ఉన్న ఫీడ్బ్యాక్ అంతా కూడా నవీన్ యాదవ్, కాంగ్రెస్కు అనుకూలంగా ఉంది. కాంగ్రెస్ కనుక ఒకవేళ రిస్క్ చేస్తే నవీన్ యాదవ్ కాదు మరో వ్యక్తికో మరో వ్యక్తికో ఇవ్వాలని చూస్తే మాత్రం అప్పుడు కొంత ఇబ్బందులు తప్పకపోవచ్చు. సో ఏదైనా ఈ రేపు సాయంత్రానికల్లా మూడు పార్టీల అభ్యర్థులు కూడా ఎవరనేది కన్ఫర్మ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎంఐఎం కూడా పోటీ చేయకుండా మ్యాక్సిమం ఇంటర్నల్గా మాట్లాడుతున్నారు. మళ్ళీ ఎంఐఎం వాళ్ళు పోటీ చేస్తే వాళ్ళు 15,000 20,000 ఓట్లు చీల్చేస్తారు. వాళ్ళు గెలవరు కానీ ఎవరో ఒకరు గెలుపు అవకాశాలను దెబ్బ కొడతారు. కాబట్టి వాళ్ళు పోటీ చేయకుండా వాళ్ళతో ఆల్రెడీ కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడుకుంటున్నారు అనమాట. సో ఇది జూబ్లీహిల్స్ బైపోల్కి సంబంధించి ప్రస్తుతం ఉన్న అప్డేట్. Thank you.